పిరికిపిశాచం రచన మాజరాజు కామేశ్వరరావు చందమామ కథ మునిపల్లెలో ఉండే నీలాంబరం దగ్గర రెండు పాడిగేదులు ఉండేవి వాటి పాలమ్మి అతను గుట్టుగా కాపురం చేసుకు వస్తున్నాడు అయితే ఆ వర్షాకాలం ఏదో జబ్బు చేసి రెండు గేదెలు ఒక రోజున చచ్చిపోయినాయి నీలాంబరం కుప్పకూలిపోయాడు వేరే ఆధారం లేక అతను ఊళ్ళో దొరికిన చోట్ల అప్పులు చేశాడు క్రమంగా అప్పుల వాళ్ల బాధ ఎక్కువైంది ఒకనాటి రాత్రి పిల్లలు నిద్రపోయాక నీలాంబరం భార్యతో నేను ఈ రాత్రే ఎవరికీ చెప్పకుండా పట్టణం వెళ్ళిపోతాను పెళ్లినాటి ఉంగరం మురుగులు అమ్మి ఏదైనా వ్యాపారం ప్రారంభించి ఈ ఊళ్ళో అప్పులు తీర్చగలిగిన నాడే తిరిగి వస్తాను నేను వచ్చేదాకా నువ్వు మెడలోని పుస్తలు అమ్మి ఏ ఇళ్లలోనైనా పని చేసుకుంటూ పిల్లల్ని సాకు అన్నాడు దిగులుగా అతని భార్య కనకం కళ్ళనీళ్ళు పెట్టుకుని నువ్వు లేకుండా ఈ ఊళ్ళో క్షణంసేపు ఉండలేను అన్నది అలా అనకు పట్టణంలో స్థిరపడేదాకా మిమ్మల్ని ఇక్కడ ఉంచక తప్పదు అన్నాడు నీలాంబరం దిగులుగా వ్యాపారంలో లాభాలు వచ్చి నువ్వు అక్కడ స్థిరపడగలవన్న నమ్మకం ఏమిటి అనుభవం లేని నువ్వు అన్ని విధాలా నష్టపోతే ఏం చేస్తావు నువ్వు వెళ్ళొద్దు అన్నది కనుకం ఈ మాటలకు నీలాంబరం విసుగ్గా ఇలా నాకు పిరికిమందు నూరిపోస్తావా అన్నాడు అంతలో వీధి తలుపునెవరో మెల్లిగా తట్టిన శబ్దమైంది ఎవరు అంటూ వెళ్ళి నీలాంబరం తలుపు తీశాడు గుమ్మల్లో చేతులు కట్టుకుని నిలబడి ఉన్న పిశాచాన్ని చూస్తూనే నీలాంబరం నిలువెల్లా వణికిపోయాడు జ్వరం మందు దగ్గు మందు తలనొప్పి మందుల్లాగా ఈ పిరికి మందు పిరికితనం పోవడానికేనా అని అడిగింది పిశాచం నీలాంబరానికి గొంతు పెగలడం లేదు అక్కడికొచ్చిన కనకం ధైర్యం తెచ్చుకుని ఈ సంగతి కనుక్కోవడానికి అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టాలా అని అడిగింది పిశాచం చేతులు జోడించి అమ్మ తల్లి నీకు పుణ్యం వస్తుంది ఆ మంచేదో నీ భర్తకు బదులు నాకు పోసి నా పిరికితనం పోగట్టు నా బతుకంతా భయంతో గడిచిపోతున్నది వల్లకాడు వదిలి ఊళ్ళోకి రావడం ఇదే మొదటిసారి మిగతా పిశాచాలు వల్లకాడు పీకి పందిరేస్తాయి ఊళ్ళో మీద పడి నానా చేస్తాయి నాకు దీపాలు చూస్తే కళ్ళు బయర్లు గమ్ముతాయి మనిషిని చూస్తే ఒకే గుండెదడ అన్నది పిశాచం పిరికితనం సంగతి విని కనకం మరింత ధైర్యం తెచ్చుకొని వంటగదిలోకి వెళ్ళి అంతా పరీక్షగా చూసింది ఒకచోట ఆమెకు కొద్దిగా చింతపండు వాము పొడి ఉప్పు కనిపించాయి ఆ మూడు కలిపి నీళ్లు పోసి నూరి ఒక గరిట్లో వేసి తెచ్చి ఇదిగో పెరికి మందు తాగు అన్నది పిశాచంతో పిశాచం కళ్ళు మూసుకొని ఆ మందు ఒక్క ఉక్కలో తాగేసి తర్వాత చీకటిలోకి చేయి చాపి ఒక మూట తెప్పించి కనకం చేతిలో పెట్టి నీ వైద్యానికి ప్రతిఫలం అన్నది కనకం గలగల కనకం గలగలలాడుతున్న ఆ మూట బరువును అంచనా వేస్తూ వెళ్ళిపోబోతున్న పిశాచంతో ఆగాగు ఈ మందు మూడు రోజుల పాటు పుచ్చుకోవాల్సి ఉంటుంది రేపు రావడం మర్చిపోయేవు అన్నది ఆ తర్వాత ఆమె దానికి పిరికితనం ఎంత హీనమైనదో ధైర్యంతో ఎన్ని ఘర కార్యాలు చేయవచ్చునో నూరిపోసింది పిశాచం మరుసటి రోజు వచ్చే విధంగా దానికి ఎందరో సాహసవీరుల కథలు చెప్పి ఉత్సాహపరిచింది తెల్లవారు వస్తుండడంతో పిశాచం నల్లపిల్లిగా మారి నక్కుతూ వల్లకాటి కేసు తీసింది అది వెళ్ళిపోగానే భార్యాభర్తలు ఆత్రంగా మూట విప్పి చూశారు కళ్ళు మిరుమిట్లు గలుపుతూ బంగారం కాసులు వాళ్ళు పరమానంద భరితులైపోయి ఆ మూటను అటక మీద దాచారు మర్నాడు రాత్రి పిరికి పిశాచం వచ్చి కనకంతో పిరికి మందు పోయి అన్నది ఈరోజు దాన్ని గూని కొంత తగ్గినట్టు కనిపించింది కనకం ముందే సిద్ధం చేసి ఉంచిన మందు దాని చేత తాగించి ఆ రోజు కూడా ఎంతోమంది వీరుల కథలు చెప్పి పిశాచం చేత సంతోషంగా చప్పట్లు సరిపించింది పిశాచం మరొక మూటను చీకట్లో నుంచి తెప్పించి కనకం చేతిలో పెట్టి గుడ్లగోబుగా మారి వల్లకాటికేసి ఎగిరిపోయింది భార్యాభర్తలు ఆ మూటను కూడా అటక మీద దాచారు నీలాంబరం భార్యతో రేపు కూడా మరొక బంగారు కాసల మూట సంపాదిస్తే ఊళ్ళో అప్పులన్నీ తీర్చేసి మనం హాయిగా పట్టణం వెళ్ళవచ్చు నీలాంటి తెలివిగల భార్య ఉండగా ఇక వ్యాపారంలో నష్టపోతామనే భయమే లేదు అన్నాడు మూడో రోజు రాత్రి పెద్ద కోలాహలంగా పిశాచం వచ్చి పిరికి మందు తాగేసింది తాగేసింది ఈరోజు దాని గూని పూర్తిగా పోయింది చూశావా నీ గూని కూడా పిరికితనం వల్ల వచ్చిందే నా మందు పనిచేశాక అది కూడా పోయింది అన్నది కనకం తర్వాత ఆమె దానికి ఏదో కథ చెప్పబోతుండగా పిశాచం ఈ చచ్చు కబుర్లు వినే తీరిక నాకు లేదు అవతల వల్లకాట్లో ఎంతో రచ్చ చేయాల్సి ఉంది అన్నది పోబోతు కనకం దాన్ని ఆపుతూ ఈ పూట మూట మరిచావా అని అడిగింది ఆ మాటలకు పిశాచం కళ్లర చేసి నన్నే అడగిస్తావా ఎంత ధైర్యం నీకు అంటూ నాలుగు పొడవుగా చాచి అటక మీద భార్యాభత్తులు దాచిన రెండు మూటలు మింగి రాబందులా మారి రెక్కలు టపటపలాడిస్తూ ఒళ్లకాటి గేస్ ఎగిరిపోయింది ఇది చూసి నీలాంబరం పెద్దగా కేకపెట్టి మూర్చిపోయాడు కనకం అతని ముఖాన్ని సన్నీళ్లు చిలకరిస్తూ పిశాచానికి తానిచ్చిన మందులో విశేషం ఏమీ లేకపోయినా దానికి మందు మీద ఉన్న నమ్మకం తాను చెప్పిన సాహసవీరుల కథలు ఉత్తేజం కలిగించి పిరికితనం పోయేలా చేశాయని గ్రహించింది ఈ లోపల నీలాంబరం కేక విని ఇరుగు పొరుగు వాళ్ళు అక్కడికి వచ్చారు చాలాసేపు ఉపచారాలు చేశాక నీలాంబరం కళ్ళు తెరిచి కనకం నీ పిరికి మందు తాగి ఎంత ధైర్యం బలం తెచ్చుకున్నది అది మనకిచ్చిన డబ్బంతా ఎత్తుకుపోయినట్టే కదా అన్నాడు వచ్చిన వాళ్లకు నీలాంబరం మాటలేమీ అర్థం కాలేదు వాళ్ళు కనకం ద్వారా జరిగిందంతా విని అమితాశ్చర్యం చెందారు పిరికి పిశాచానికి ఏదో మందు ఇచ్చి కనకం దాని పిరికితనం పోయేలా చేసిందని తెల్లవారేసరికి ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది మర్నాడు కనకం ఇంటి ముందు ముగ్గు పెడుతుండగా ఒక వృద్ధుడు తన మనవడిని వెంటబెట్టుకొచ్చి వచ్చి చూడు కనకం నీ దగ్గర పిరికితనం పోగొట్టే మందేదో ఉందని తెలిసింది వీడు నా మనవడు ఒట్టి పిరికి వెధవ వీడికి ఆ మందిచ్చి సాయపడు అంటూ కనకానికి పది రూపాయలు ఇచ్చాడు కనకానికి కొందరు మనుషుల్లో ఉండే పిరికి పిశాచాన్ని పారదోలే మందేదో అర్థమైంది పిరికి వాళ్లను ఉత్సాహపరచడం వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచడం ఆ పైన నమ్మకం కలిగించడానికి తన వద్ద పిరికి మందు ఉండనే ఉన్నది సంగతి తెలుసుకున్న నీలాంబరం భార్యతో ఇదే బాగున్నది ఇక నుంచి పిరికివాళ్ళను ఉత్సాహపరిచే ప్రయత్నంలో నేను నీకు సహాయపడతాను ఇక మిమ్మల్ని ఈ ఊళ్ళో విడిచి పట్టణం వెళ్లే ప్రసక్తే లేదు అన్నాడు చిన్నగా నవ్వుతూ ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి